అందించాలి.
అందించాలి.
We want
రెగ్యులర్ చేయాలి. Justice.
We want We want
Justice. Justice.
Nursing సేవలు, నర్సింగ్ సేవలను కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ని We want We want
గుర్తించాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. Justice. Justice.
నా పేరు మమత, ఎస్వీఆర్ఆర్ జీజీహెచ్ లో పనిచేస్తున్నానండి. మేము పదహైదు సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ జాబ్ లో మేము కొనసాగుతున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా యొక్క సర్వీస్ ని గుర్తించడం లేదు. మేము ఒకే ఒకటి ఏం అడుగుతున్నాము అంటే, ప్రభుత్వాన్ని మేము ఏం అడుగుతున్నామంటే మమ్మల్ని రెగ్యులేట్ చేయండి, మా సేవలను గుర్తించండి అని మేము అడుగుతున్నాము. దయచేసి దీన్ని మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ లేకపోతే వేరే వాళ్ళకి వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదండి. ఎందుకంటే మేము గత సంవత్సరాల నుండి మేము ఎన్ని కష్టాలు పడినామో, కోవిడ్ టైంలో మేము ఎంత కష్టపడి ఎంత దీన పరిస్థితికి వచ్చి మేము సర్వీస్ అందించినామో మా దృష్టిలో ఉంది. మా కుటుంబాలు బయటపడిన రోజులు ఉన్నాయి. అదే విధంగా మేము సేవలు అందించి కరోనా టైంలో మేము గేట్ దగ్గర పడుకొని వచ్చి మేము తర్వాత సేవలు అందించిన టయాలు ఉన్నాయి. అదే విధంగా బిడ్డల్ని కూడా మేము ఫీడింగ్ మదర్స్ అయి ఉండి కూడా మేము వాళ్ళను కూడా గుర్తించకుండా మా సేవలని గుర్తించి మేము మా సేవ పరంగా ఎంతో న్యాయం చేశామండి. మా సేవల్ని, మా కాంట్రాక్ట్ సర్వీసెస్ ని ఎందుకు ప్రభుత్వం గుర్తించడం లేదు? మేము కూడా స్టాఫ్ నర్సెసే కదా, మేము కూడా క్వాలిఫైడ్ క్యాండిడేట్సే కదా, మా సేవలను ఎందుకు గుర్తించడం లేదు? మమ్మల్ని ఎందుకు మా మాకు అన్యాయం ఎందుకు చేస్తుంది? ఇంతమంది ఎంప్లాయీస్ కనిపించేటప్పుడు ఒక్క స్టాఫ్ నర్సెస్ మాత్రం కనిపించడం లేదా? మా సేవలు గుర్తించడం లేదు ఎందుకు? మాది అది కూడా అండి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాము. మమ్మల్ని ఎందుకు నెగ్లిజెన్సీగా మమ్మల్ని వ్యవహరిస్తుంది మా పట్ల? కాబట్టి మేము ఒకే ఒక్కటి మేము కోరుకుంటున్నామండి. మేము పదహైదు సంవత్సరాల నుండి మేము ఎన్నో కష్టాలు పడి ఆ మేము చాలా కష్టాలుగా ఎంతో కష్టపడి మేము ఈ జాబులు చేశాము, సర్వీసులు అందించాము. అదే విధంగా మేము ఫైనాన్షియల్ గా కూడా ఇబ్బందులు పడుతున్నామండి. మేము చాలీ చాలని జీతాలతో మేము చేస్తున్నామంటే ఏదో ఒక ప్రభుత్వం వస్తుంది, మమ్మల్ని ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తుంది అనే ఆశతో ఎదురు చూస్తున్నామండి. దయచేసి మేము సేవలు అందించింది ప్రైవేట్ కాదండి, మేము సేవలు అందించింది గవర్నమెంట్ కి. మా సేవల్ని గుర్తించండి. దయచేసి మాకు అన్యాయం జరగకుండా మమ్మల్ని రెగ్యులర్ చేయండి. మా డిమాండ్ ఒకే ఒక్కటే అండి, రెగ్యులర్ చేయాలి. మే మేము వేరే ఏమి కోరడం లేదు. పదహైదు సంవత్సరాల నుండి అసలు ఏజ్ అయిపోయే వాళ్ళు ఉన్నాము. పది సంవత్సరాలు కూడా మేము ఈ సర్వీస్ లో కొనసాగలేని స్థితిలో ఉన్నాము. దయచేసి మా సర్వీస్ ను గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని నేను చేతులు జోడించి అడుగుతున్నానండి. మా డిమాండ్ అయితే రెగ్యులరైజేషన్ ఒక్కటే.
మేము నమస్కారం చెప్తున్నాం కృతజ్ఞతాపూర్వకంగా. ఎందుకంటే మా ఈ రోజు మేము చేసేటువంటి ఈ ర్యాలీని మీరు సపోర్ట్ చేస్తూ వచ్చినందుకు ఫస్ట్ మీకు ధన్యవాదాలు. ఏ విషయమైనా కూడా గవర్నమెంట్ వరకు చేరాలంటే మీడియా మిత్రులది చాలా ప్రాధాన్యాంశము. దానికి మేము ఎప్పుడు మేము ఖచ్చితంగా మేము ప్రాధాన్యత ఇస్తాం మీడియా వాళ్ళకి. సార్, ఇప్పుడు విషయానికి వస్తే ఎందుకు మేము ఈ ర్యాలీ చేస్తున్నాము అంటే గత పదహైదు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ గానే వర్క్ చేస్తున్నాం మేము. మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలా అనేది మేము ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు మా ఈ ర్యాలీ ద్వారా గవర్నమెంట్ తెలియజేయాలని అనుకుంటున్నాము. ఎందుకు రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ అంటున్నామంటే మేము ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నప్పటికీ కూడా మాకు డైలీ అలవెన్స్లు, టీఏడిఏలు, తర్వాత వచ్చి మాకు రిస్క్ అలవెన్స్లు, నైట్ డ్యూటీ అలవెన్స్లు అనేటివి ఉండవు. అన్ని జాబ్స్ తో పోలిస్తే మాది కొంచెం కష్టతరమైంది. రిస్క్ జాబ్ ఉన్నటువంటిది, టాస్క్ గా చేయాల్సిన జాబ్ మాది. ఎందుకంటే మేము నైట్ డ్యూటీస్ చేయాలి. లేడీ ఓరియంటెడ్ పోస్ట్ అయినప్పటికీ కూడా మా ఫ్యామిలీస్ ని, మా పిల్లల్ని పక్కన పెట్టి, ఫీడింగ్ మదర్స్ ఉన్నప్పటికీ కూడా మేము అటువంటివన్నీ పక్కన పెట్టి మేము ఈ రోజు మా ఉద్యోగాల్ని మేము సక్రమంగా నిర్వర్తిస్తున్నాము. మీకు అందరికీ తెలియదేమి కాదు సార్, కరోనా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో మేము ప్రెగ్నెన్సీ అయితే ఏమి, ఫీడింగ్ మదర్స్ అయితే ఏమి, ఇంకేదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ కిట్లు వేసుకుంటే దాదాపు ఆరు గంటల సమయము మేము పేషెంట్లకు డైరెక్ట్ కాంటాక్ట్ గా ఉండి మేము పనిచేసి ఆ రోజున మేము మా ప్రాణాలకు తెగించి మేము పనిచేసాము. ఎంతో మంది స్టాఫ్ నర్సెస్ వాళ్ళ ఫ్యామిలీస్ చాలా రిస్క్ ఫేస్ చేసి ఆర్థికంగాను సామాజికంగాను మేము చాలా బాధలు పడినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మేము ఎందుకు ఈ ఉద్యోగ భద్రత అడుగుతున్నామంటే ఒక స్టాఫ్ నర్స్ గారు మా మెటర్నిటీ, గవర్నమెంట్ మెటర్నిటీ తిరుపతిలో డెత్ అయినారు. తన పిల్లలు ఈ రోజు రోడ్డు మీద ఉన్నారంటే దాన్ని మనం ఎంతో బాధపడాల్సిన విషయం అయితే ఉంది సార్. ఎందుకంటే తన పిల్లలకి న్యాయం చేయలేకపోయింది. తను పది సంవత్సరాలుగా కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేసినప్పటికీ కూడా తన పిల్లలకి న్యాయం జరగలేదు, తన ఫ్యామిలీకి న్యాయం జరగలేదు. అలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి సార్. అది నేను మచ్చుకు ఉదాహరణ మాత్రమే చెప్పాను. అలాంటి ఫ్యామిలీస్ మేము, ఒక అమ్మాయి అయితే తనకు పెరాలసిస్ వచ్చింది. ఈ రోజు రెగ్యులర్ అయింటే తన పిల్లలకు కానీ తన భర్తకు కానీ ఏదైనా గవర్నమెంట్ నుంచి ఆసరా అనేది దొరికిండేది. కాబట్టి ఇన్ని సమస్యలు ఉన్నాయి సార్. ఎందుకు రెగ్యులరైజేషన్ అంటే మాకు ఉద్యోగ భద్రత. ఇన్ని సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నప్పటికీ కూడా మా ఫ్యామిలీస్ కి మేము ఎటువంటి న్యాయం చేయలేకపోతున్నాము. ఇన్ని రోజులకైనా కూడా గవర్నమెంట్ మా బాధను గుర్తించి మాకు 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 కావాల్సినటువంటి రెగ్యులరైజేషన్ చేసి వారి పెద్ద పెద్ద దాతృత్వాన్ని చాటుకోవాల్సిందిగా మేము సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని వేడుకుంటున్నాము. ఇది ఫీమేల్ ఓరియంటెడ్ పోస్ట్ సార్. ఏ రోజే కానీ స్టాఫ్ నర్సులు బయటకు వచ్చి హెజిటేషన్ చేసిన సందర్భాలు లేవు. కానీ మేము చేస్తున్నామంటే ఈ రోజు మా బాధను మీరు అర్థం చేసుకోండి. మీరు న్యాయం చేయగలుగుతారు. మీరు ఒకసారి మా కోసము ఒక చర్చ జరిపి మా ఉద్యోగ మా ఉద్యోగము మేమేం చేస్తున్నాము, స్టాఫ్ నర్స్ బాధ్యతలు ఏమిటి హాస్పిటల్లో అనేటివి మీరు కనుక్కోండి, మీకే అర్థమవుతుంది. మొత్తానికి మేము అడిగేది ఒకటే సార్, మేము రిస్క్ జాబుల్లో ఉన్నాము, రిస్క్ గానే ఉద్యోగాలు చేస్తున్నాము. మేము ఎన్నుకున్నాం, మేము మేము ఈ ఉద్యోగాలు చేసుకోవాలని మేము ఎన్నుకున్నాం, ఈ ప్రొఫెషన్ ఎన్నుకున్నాం. కానీ గవర్నమెంట్ నుంచి మాకు హామీ కావాలి సార్, ఉద్యోగ భద్రత కల్పించండి, మా ఫ్యామిలీస్ కి న్యాయం చేయాలని మేము ప్రార్థిస్తున్నాం సార్. నా పేరు సునంద సార్.
నా పేరు నవనీత. నేను చంద్రగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ నర్స్ గా ఏడు సంవత్సరాలు పనిచేస్తున్నానండి. అంతకుముందు మూడు సంవత్సరాలు పిహెచ్సి లో వర్క్ చేశాము. నేను ఈ రోజు contract state nurses contract association తరపు నుంచి, అందరి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ తరపు నుంచి మాట్లాడుతున్నానండి. మేము ఎవరికి అగేనెస్ట్ కాదు. మా బాధల్ని గుర్తించి దయచేసి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాము. మీరు ఇండివిజువల్ కూడా లెక్కగా తీసుకోండి సార్. ఒక్కొక్కరికి ఎంతెంత ఎక్స్పీరియన్స్ ఉందని తీసుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, దగ్గర దగ్గర పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్సెస్ తో ఉండి మేము ఇన్నేళ్లుగా చేస్తున్న వాళ్ళని దయచేసి గుర్తించండి. మూడు మూడు నెలలు ట్రైనింగ్ అయిన వాళ్ళది ముఖ్యమా, పదహైదు సంవత్సరాలుగా మేము ట్రైనింగ్ అయిపోయి కాంట్రాక్ట్ లో ఉన్న వాళ్ళది ముఖ్యమా? మీరే గుర్తించండి సార్. ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని మీరే గుర్తించండి. దయచేసి మమ్మల్ని రెగ్యులర్ చేసిన తర్వాత మీ ఇష్టం సార్, మేము ఏ డెసిషన్ కైనా విల్లింగ్ అవుతాము. సో గవర్నమెంట్ మేము మేము ఒకటే చెప్పుకుంటున్నాము. సో మా బ- ఇన్ని సంవత్సరాలు, పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలు ఒక ఆడబిడ్డ కూడా బయటకు రాలేదు సార్. ఈ రోజు వస్తున్నారు అని అంటే ఎంత బాధతో, ఎంత పెయిన్ తో వస్తున్నారని గుర్తించండి సార్ దయచేసి. గవర్నమెంట్ కి ఇదే మా విన్నపము. సో మేమేమి ఉధృతంగా చేసి గవర్నమెంట్ కి అగైనెస్ట్ గా వెళ్ళి ఏదేదో చేసేసి ప్రభుత్వాన్ని నష్టపరచాలని మా ఉద్దేశమే కాదు. సో ఈ ఇంటి ఆంధ్రప్రదేశ్ ఆ.